హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం రెండు కార్స్ అయితే సేలింగ్స్కి అయితే తీసుకురావడం జరిగింది. ఒక కంపెనీ చూసుకున్నట్లయితే ఆడి కంపెనీ అండి, ఒకటి చూసుకున్నట్లయితే టయోటా కంపెనీకి సంబంధించినటువంటి రెండు కార్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ రెండు కార్స్ కూడా న్యూఢిల్లీలో అయితే ఉన్నాయండి. ఒకటి హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన కారు, ఒక కారు చూసుకున్నట్లయితే యూపీకి సంబంధించినటువంటి కారు అండి. ఈ రెండు కార్లు ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లు, అదర్ స్టేట్ కార్లకు ఏ కార్లకైనా సరే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారండి. ఫ్రెండ్స్, ముందుగా నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ముందుగా ఆడితో మొదలు పెడదామండి. మీకు ఒక్కొక్క కారు సిం సింగిల్ వీడియో కావాలన్నా కూడా మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంటుందండి. లింక్ పెడతాను, చూడొచ్చు. రెండు కార్ల వీడియో కూడా అయితే పెడుతున్నానండి. ముందుగా చూసుకున్నట్లయితే ఆడి ఏ ఫోర్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే Audi A four automatic car అండి, ఎస్ లైన్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కార్ అండి. రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష కిలోమీటర్లు అయితే తిరిగిందండి. లక్ష కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి హిమాచల్లో హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ పికప్ చాలా బాగుంది, ఇంజన్ పికప్ చాలా బాగుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చిందండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫ్రెండ్స్, సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. A C work, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. సన్ రూఫ్ కార్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. Electrically adjustable seats two sides అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. బ్లాక్ కలర్ కార్ అండి. కార్ కార్ కలర్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కారు. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, డోర్ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. టైర్స్ కూడా దాదాపుగా ఈ కారు టైర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Toyota Fortuner Toyota Fortuner four by two manual car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కార్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. A C work, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి పన్ పదకొండు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, ఒకసారి చూసుకున్నట్లయితే టయోటా ఫార్చునర్ లక్ష ఎనిమిది వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు. ఈ కారు చూసుకున్నట్లయితే కారు ధర వచ్చేసి పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే Audi A four S line variant రెండు వేల పదిహేడు కారు అండి, లక్ష కిలోమీటర్లు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ కారు పదిహేడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇవి ఫిక్స్డ్ రేట్లు కాదు, కొద్దిగా బార్గెనింగ్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ రెండు కార్లు కూడా సింపుల్గా ఒక రెండు మూడు నిమిషాల్లో వీడియో అయితే చూపిస్తాను. సింపుల్గా వీడియో తీస్తున్నానండి. పెద్ద వీడియో కావాలంటే ఒక్కొక్క కారు పన్నెండు నిమిషాల వీడియో అయితే ఉంది, మీకు లింక్ పెడతాను, పూర్తిగా డీటెయిల్గా అందుట్లో అయితే ఉంటుంది, ఆ వీడియో అయితే చూడొచ్చు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Audi A four S line variant, automatic car, sun roof car అండి, six air bags car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ డెంట్స్ అయితే లేవు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. కారు లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే ఈ కారుకి రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, సన్ రూఫ్ కూడా అయితే ఉందండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, reverse camera, reverse parking sensors, automatic car అండి. అలాగే లక్ష లక్ష పదిహేను వందల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వెనకాల టైర్స్ దాదాపుగా చూడొచ్చు, వెనకాల టైర్స్ ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉందండి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. అలాగే కార్ యొక్క ఫ్రంట్ లుక్. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కార్ చూసుకున్నట్లయితే Toyota Fortuner four by two manual car అండి. చూసుకున్నట్లయితే కారు మోడల్ రెండు వేల పదిహేను మోడల్ అండి. రీడింగ్ లక్ష ఎనిమిది వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ కార్ అండి. చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ కూడా దాదాపుగా ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చండి కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకు చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కార్ యొక్క ఇంటీరియర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. లక్ష ఎనిమిది వేలు తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. ఇంటీరియర్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. టయోటా ఫార్చునర్ అలాగే ఆడి ఏ ఫోర్ అండి. రేట్ చూసుకున్నట్లయితే పదిహేడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే ఈ కార్ చూసుకున్నట్లయితే పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, రెండు రేట్స్ కూడా బార్గెనింగ్స్ అయితే ఉన్నాయండి. రెండు కార్ల ధరలలో కూడా బార్గెనింగ్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.